బైబిల్ అధ్యయనంలో తెలుసుకోవచ్చు బైబిల్ అధ్యయనం చేసే కొద్దీ దేవునితో సహవాసం ప్రార్థన రూపకంగా వస్తుంది ఎలా ప్రార్థన చేయాలి కొన్నిసార్లు సమయం ఉంచుకుని కొన్నిసార్లు ఏ సమయం మనం అనుకోకపోయినా కానీ మనసులో మనకు కలిగే ప్రేరేపణ ద్వారా కొన్నిసార్లు సంఘంలో జరిగే కార్యక్రమాల ద్వారా కొన్నిసార్లు మీకు ఫ్రెండ్ మీకు మిత్రులుగా ఉన్నవాళ్ళు వాళ్ళతో కలిసి నడిచే నడకలో వాళ్ళు వాళ్ళు మనం ప్రార్థన చేసుకుందాం అన్నప్పుడు ఇలా వ్యక్తిగతంగా బైబిల్ అధ్యయనం మరియు ప్రార్థన ద్వారా దేవునితో దగ్గరగా ఉండవచ్చు మూడవది ఉపవాసం ఉపవాసం అంటే సమీపముగా ఉండడం ఎగ్జాక్ట్లీ ఉప అంటే దగ్గరగా వాసము అంటే ఉండుట ఉపవాసం అనంటే దేవునితో గడపటానికి మీకు ఏదైతే అడ్డం వస్తుందో వాటిని పక్కన పెట్టడం కొద్ది రోజులు కొద్ది క్షణాలు కొద్ది నిమిషాలు కొద్ది గంటలు ఉదాహరణకు భోజనం అడ్డం వస్తుంది మధ్యాహ్నం పూట భోజనం పక్కన పెట్టండి కొద్ది ఒకరోజు దేవునితో గడపండి ఉదాహరణకు వాట్సాప్ అడ్డం వస్తుంది ఒకరోజు వాట్సాప్ పక్కన పెట్టండి ఒకరోజు వాట్సాప్ పక్కన పెట్టి ఆయనతో సమయం గడపండి మీకు ఫేస్బుక్ అడ్డం వస్తుంది ఫేస్బుక్ ఫాస్టింగ్ చేయండి వాట్సాప్ ఫాస్టింగ్ చేయండి సెల్ ఫోన్ ఫాస్ట్ చేయండి భోజనం ఫాస్ట్ చేయండి కొంతమంది నిద్ర ఫాస్టింగ్ చేస్తారు కొంతమంది దాన్ని ఏమంటారు విద్యార్థులు నేను ఫాస్టింగ్ చేయాలి కాబట్టి స్కూల్కి వెళ్ళను అని అనకండి స్కూల్ పక్కన పెట్టి ఫాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు శనివారం పూట స్కూల్ ఉండదు కదా అప్పుడు చేయండి సో మనకు దేవునికి మధ్యలో ఏదైతే అడ్డంగా ఉందో ఏ పనులు అయితే అడ్డంగా ఉన్నాయో ఏ అనుదిన కార్యక్రమాలు అయితే అడ్డం వస్తున్నాయో వాటిని రోజు కోసం పక్కన పెట్టి లేదా ఒక కొన్ని గంటల కోసం పక్కన పెట్టి దేవునితో సహవాసం కలిగి ఉండొచ్చు ఇలా ప్రాక్టికల్గా చాలా ఉన్నాయి మీరు చేయొచ్చు ఇవి నేను చెప్పినవి ఒక మూడే ఒకటి సహవాసం రెండు వ్యక్తిగతం మూడవది ఉపవాసం ఇంకా చాలా ఉన్నాయి సమయం దొరికినప్పుడు అవి కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయండి రైట్ బైబిల్ పూర్తిగా చదవాలనుకుంటున్నాను కానీ చదవలేకపోతున్నాను మీరు పూర్తిగా చదవాలి అని అనుకుంటే దానికి మీ సెల్ ఫోన్ చూపించండి అందరు చూపించండి మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఆ సెల్ ఫోన్లో ఓకే ఎక్సలెంట్ ఆ సెల్ ఫోన్లో ఇంటర్నెట్ ఆన్ చేసుకుని గూగుల్ అనుకుంటే గూగుల్ వస్తుంది అందులో ఇయర్లీ ప్లానర్ ఇయర్లీ ప్లానర్ వార్షిక బైబిల్ అధ్యయన ప్రణాళిక అని కొట్టండి బోర్డు వస్తాయి ఒకటి కాదు బోర్డు వస్తాయి అందులో మీకు ఏది నచ్చితే ఆ ప్రణాళిక తీసుకుని మీ గూగుల్ క్యాలెండర్లో వేసుకుంటే రోజు ఏం చదవాలో అదే చెప్తుంది మీరు చే మీరు చదువుకుంటూ వెళ్ళిపోవటమే కానీ ఓ మూడు వందల అరవై ఐదు రోజుల్లో బైబిల్ పూర్తి చేయటం అన్నది ఎవరెస్ట్ శిఖరం ఎక్కడ ఏం కాదు దానివల్ల నీకు వచ్చే లాభం ఏమీ లేదు కొత్తగా నీకు ఏదో దేవుడు వరాలు కురిపిస్తాడు నీకు లడ్డూ లడ్డూ కావాలా నాయన టైప్లో తీసుకొచ్చి ఇస్తాడు ఏమీ కాదు అధ్యయనం ఇంపార్టెంట్ చదవటం కాదు చదవటం అని అంటే న్యూస్ పేపర్ పొద్దున్నే ఏం చేస్తాం మనం చదువుతాం దాన్ని అధ్యయనం చేస్తాడు ఎవడు న్యూస్ పేపర్ అధ్యయనం చేయడు అంటే జస్ట్ కొంచెం అవగాహన తెచ్చుకుంటారు అంతే అధ్యయనం అంటే ఏమిటి కొంచెం లోతుగా వెళ్ళి అధ్యయనం చేయాలి అది చాలా ఇంపార్టెంట్ అది లేకుండా అల్లెలుయా సూత్రం అని అంటే దానివల్ల మరణాత మాత్రమే జరుగుతుంది అంటే ఆయన వచ్చేంతవరకు వెయిట్ చేస్తుంటావు అంతే అంతకు ఏం కాదు ఓకే అధ్యయనం చేయాలి అధ్యయనం బైబిల్ మొత్తాన్ని రెండేళ్లలో పూర్తి చేయొచ్చు మూడేళ్లలో పూర్తి చేయొచ్చు ఐదేళ్ళు పట్టిన పర్వం పర్వాలేదు కానీ అధ్యయనం చేయాలి అధ్యయనంలో ఒక్కొక్క పుస్తకాన్ని ఒక్కొక్కసారి చదవచ్చు ఒక్కొక్క లేఖను ఒక్కొక్కసారి చదవచ్చు ఒక్కొక్క ప్యాసేజ్ నువ్వు ఒక్కొక్కసారి చదవచ్చు అలా మీరు ప్రణాళిక పెట్టుకుంటే చేయటం ఈజీ అయిపోద్ది నేను దేవునిలో స్థిర మనస్సు కలిగి ఉండాలి అంటే ఎలా ఇంతకుముందు దేవునిలో ఉండాలి అన్నారు ఇప్పుడు స్థిర మనస్సు కలిగి ఉండాలి అన్నారు అడిషన్ ఏంటంటే స్థిరమైన మనస్సు ఆ స్థిరమైన మనస్సు అన్న పదం ఎందుకు వచ్చింది అని అంటే ఇప్పుడు కొద్దిసేపు ప్రభులో ఉన్నట్లు కొద్దిసేపు ప్రభులో లేనట్లు మీకు అనిపిస్తోంది ఒకవేళ నేను కరెక్ట్గా మీ ప్రశ్న అర్థం చేసుకుని ఉంటే ఎలా అనిపిస్తుందంటే నాకు ఇప్పుడు మీరు ఇప్పుడు ఇలా ఉన్నారు దేవునిలో ఉన్నాను అన్న సారీ దేవునిలో ఉన్నాను అన్న ఫీలింగ్ ఉంది ఇది అయిపోయి ఇంటికి వెళ్తున్నారు దేవునిలో లేనేమో అన్న ఫీలింగ్ వస్తుంది అది అలాంటి చంచలమైన మనస్సు ఎప్పుడొస్తుంది అనంటే మీకు దేవుని పట్ల సరైన అవగాహన లేకపోతే వస్తుంది మీరు పనికి వెళ్ళిన పాట పాడిన మందిరంలో ఉన్న కెమెరా పట్టుకున్న మ్యూజిక్ చేసిన లేకపోతే మైక్ సెట్ చూసిన నాలాగా ఇలా పట్టుకుని వాక్యపరిచర చేసిన ఏ పని చేసినా దేవుని కోసం దేవుని వలన దేవుని బట్టి చేస్తున్నాను అన్న అవగాహనలోకి వస్తే మీకు ఈ చంచల మనసు ఇక ఉండదు మీకు అర్థమవుతుందా నేను చెప్పేది కేవలం ఇలా పట్టుకొని మాట్లాడితేనే దేవుని పని మోకాళ్ళు వేసి కన్నీళ్లతో ప్రార్థన చేస్తేనే దేవుడి పని బాసికాలు వేసుకుని బైబిల్ చదివితేనే దేవుని పని అలా కాదు బైబిల్ అలా చెప్పదు బైబిల్ ఏం చెప్తుంది అంటే మీ ఆలోచనలు మీ జీవన విధానం దేవుని వాక్య సంబంధంగా ఉంటే దేవుని వాక్య పరిధిలో ఉంటే మీరు ఏ పని చేసినా ఆ పని దేవునికి ఒక ఆరాధనే ఆ పని దేవుని దేవునితో సహవాసమే ఆ పని దేవుని కోసం చేయటమే అలా చేయగలిగితే మీకు తృప్తికరమైన జీవితం ఉంటుంది చాలా తృప్తిగా చేస్తారు చేసిన చిన్న దాంట్లో కూడా చాలా సంతృప్తి మీరు పొందుతారు అదే దేవునిలో స్థిరంగా ఉండటం అంటే ఓకే నేను నాతో ఉన్న క్రియలను జయి నాలో ఉన్న క్రియలను జయించాలి అంటే ఎలా దేవుడికి నా పట్ల కలిగి ఉన్న ప్రణాళిక నాకు తెలియాలంటే ఎలా మీ క్రియలను జయించటం అని అడుగుతున్నారు నేను సరిగ్గా ఆ ప్ర ఆ ప్రశ్నను అర్థం చేసుకుంటే మీ ఉద్దేశంలో మీ హృదయంలో పుట్టే తలంపులు ఆ తలంపుల ప్రకారం మీరు బలహీనంగా లేకపోతే బలహీనత ఇది అన్న క్రియలు ఏవైతే మీకు కనిపిస్తున్నాయో ఉదాహరణకు నేత్రాశ శరీరాశ జీవపు డంబం కావచ్చు అంటే కళ్ళతో చూస్తూ చేసే పాపం బలహీనత చేతులతో చేస్తూ చేసే క్రియలు వాటి బలహీనత ఇలాంటివి ఒకవేళ మీరు అడుగుతున్నారు అని అంటే దానికి మీ క్రియలలో మీరు బలపడాలి లేకపోతే మీ క్రియలు దేవునికి ఇష్టకరంగా ఉండాలి అని అంటే చాలా చాలా సింపుల్ ఇంతకుముందు చెప్పినట్లుగా మీ ప్రతి క్రియలు కూడా మీరు చేసే ప్రతి పనిని కూడా దేవుని సన్నిధిలో ఉంచి ఒకసారి చూడండి ఇది ఆయనకు ఆమోదమా కాదా అనేది తెలుస్తుంది ఎలా తెలుస్తుంది ఏంటి నాకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బైక్ తీసుకుని బయటికి వెళ్ళారు ఇక్కడ నుంచి రాజమండ్రి వెళ్ళాలి ఈ రోడ్డు గుండా వెళ్ళిపోయారు రాజమండ్రి వచ్చేసింది అక్కడ మన గూడాలమ్మ దేవి అది దాటి వెళ్ళిపోయారు మెయిన్ హైవే వచ్చింది ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటారు లెఫ్ట్ తీసుకుంటూ ఉంటే మీరు రోడ్డుకు ఏ పక్కకి వెళ్తారు రోడ్డుకు ఏ పక్కకి వెళ్తారు ఏ పక్క మీరు బండి నడుపుతారు పక్క రైట్ సైడ్ నడిపితే తప్ప రైట్ సైడ్ రోడ్ కాదా ఏమంటారు రోడే అది కూడా కానీ నడపరు ఎందుకు నడపరు రాంగ్ రూట్ అంటే రూటే కదా అది కూడా రాంగ్ రూట్ అంటే ఏది ఏది దేవుని చిత్తము అక్కడ దేవుని చిత్తం ఏమిటి సరైన మార్గం అంటే నడవలసిన త్రో అంటే మీరు అడిగి మీరు చెప్పేదానికి ప్రశ్నలు వస్తూనే ఉంటాయి ఏమన్నారు ఆపద కలగకూడదు ఓకే ఎక్సలెంట్ ఆపద కలగకూడదు ఇంకా నిర్ణయింప నియమింపబడిన నిర్ణయింపబడిన మార్గం ఇంకా అది మనకి ఎక్కడ తెలుస్తుంది అది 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 మన నిర్ణయం ఎవరు నిర్ణయించారు గవర్నమెంట్ పెట్టిన నియమం నియమం అంటే ట్రాఫిక్ నియమం ట్రాఫిక్ నియమం ఉల్లంఘిస్తే ఎక్కడ ఉంటాం జనరల్ హాస్పిటల్లో ఉంటాం కట్లు కట్టించుకొని ఇలా ఉంటాం రైట్ సో దేవునిలో మన క్రియలను సరిచేసుకోవటం దేవుని చిత్తాన్ని చెయ్యాలి అని అంటే ఆయన నియమాలు ఆయన కట్టడలు అనుసరించడమే సింపుల్ వెరీ సింపుల్ మనం పెద్దగా దీంట్లో మతం కట్టేదేమీ లేదు కష్టపడి చాలా సింపుల్ ఓ అంటే ఆయన ఫోన్ చేసి చెప్తాడు అప్పుడు నువ్వు కరెక్ట్గా అలాంటిదేమీ లేదు ఆయన మాట్లాడాలనుకుంటే ఎవరిదైనా మాట్లాడతాడు గాడిద ద్వారా కూడా మాట్లాడతాడు మాట్లాడా లేదా బలాకుతో మాట్లాడా బిలా సమయంలో బిలాముతో మాట్లాడాడు రైట్ ఆయన ఉపయోగించుకోవాలంటే ఎవరైనా ఉపయోగించుకుంటాడు కొన్నిసార్లు మనకు మన స్నేహితులను ఉపయోగించుకుంటాడు కొన్నిసార్లు తల్లిదండ్రులను ఉపయోగించుకుంటాడు కొన్నిసార్లు స్కూల్లో ఉన్న టీచర్స్ను ఉపయోగించుకుంటాడు కొన్నిసార్లు సంఘంలో ఉన్న పెద్దలను సంఘ నాయకులను అలాగే సంఘ పాస్టర్ గారిని ఉపయోగించుకుంటాడు ఆయన ఉపయోగించుకొని నీతో కమ్యూనికేట్ చేస్తూనే ఉంటాడు ఏంటి ఏం కమ్యూనికేట్ చేస్తాడు ఆయన చిత్తం ఏంటి ఆయన చిత్తం ఫర్ ఎగ్జాంపుల్ మధ్యాహ్నం ఒంటి గంట అయింది మీ కడుపులో ఒక తెలియనటువంటి ఒక బాధ మొదలైంది దాన్ని ఏమంటారు అరే ఎలా తెలుసు అప్పుడు మీరు తెల్లది ఒకటి ఇంత పోసుకొని తినాలి ఏంటది అప్పుడు మీరు అడుగుతారా దేవా నేను తినాలా తినకూడదా నాకు ఫోన్ చేసి చెప్పు అడగరు ఎందుకు అది నియమం ఆకలికి భోజనం నియమం కదా అలసటకు నిద్ర నియమం నిర్ణయానికి వాక్యం నియమం ఏదైనా ఒక సరైన నిర్ణయం తీసుకోవాలంటే ఏదైనా సరైన మార్గంలో వెళ్ళాలి అని అంటే వాక్యములో ఉన్న హోలిస్టిక్ లేకపోతే ప సమగ్రమైన అవగాహన తెచ్చుకుంటే అదే నియమం ఉదాహరణకు పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నాం ఈ పరిస్థితుల్లో చాలామంది స్ట్రగుల్ అవుతుంటారు నేను ఎవరిని చేసుకోవాలి ఎలా చేసుకోవాలి మనం వెనకటికి నాలంటాడు ఒకడు రెండు సంబంధాలు వచ్చాడు దగ్గరికి ఒక ఆమె పేరు మర్సమ్మ ఇంకో ఇంకొక ఆమె పేరు కృపమ్మ కృపమ్మ మరిసమ్మ ఇద్దరిని పెట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా వీరిద్దరిలో నేను ఎవరిని చేసుకోవాలి బైబిల్ ముందు పెట్టుకుని అల్లెలియా అని చెప్పి బైబిల్ తీశాను తీయంగానే నా కృప నీకు చాలును అని వచ్చింది నేనేమని చేసుకుంటా ఇది దేవుని చిత్తం తెలుసుకోవటం కాదు కాదు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కదా చాలా మంది స్ట్రగుల్ అవుతారు ఈ విషయాలు అందుకనే చెప్తున్నాను అదే అదే చెప్తున్నాను అలా చేసుకోకూడదు అలా దేవుడు మాట్లాడతాడు అని అనుకుంటే మనము దేవుడిని ఒక డబ్బాలో పెట్టినోళ్ళం అవుతాం అలా కాదు కృపమ్మ ఉంది మర్సమ్మ ఉంది ఇద్దరు ముందు ఆడపిల్లలు అయి ఉండాలి పురుషుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆడపిల్ల అయి ఉండాలి ఎందుకు అది దేవుని నియమం ఒక స్త్రీకి ఒక పురుషుడినే దేవుడు చేశాడు అయితే ఒక పురుషునికి ఒక స్త్రీని దేవుడు చేశాడు ఇది దేవుని నియమం రెండు మర్సమ్మ కృపమ్మ వీళ్ళిద్దరూ క్రైస్తవులే అయి ఉండాలి లేకపోతే దేవుణ్ణి తెలుసుకున్న వారే అగి ఉండాలి మళ్ళీ క్రైస్తవులు అని అంటే మా కులపొలా అని అనుకుంటారు పొరపాటున అలా కాదు దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళే అవి ఉండాలి ఎందుకు అని అంటే చీకటితో వెలుగుకు సంబంధం ఉండదు ఈ రెండు నియమాలు ఈ రెండింటి తర్వాత ఈ రెండు ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత వచ్చేవన్నీ ప్రిఫరెన్సెస్ ఉదాహరణకు నేను నేను ఎంబీబీఎస్ డాక్టర్ని నాకు కూడా ఇంకొక డాక్టర్ తోడైతే బాగుంటుంది తప్పేమీ లేదు నేను ఒక టీచర్ని కానీ నా భర్త నా లాగా టీచర్ కాకుండా ఇంజనీర్ అయితే గనక నేను పిల్లల్ని చూసుకుంటాను ఆయన సమాజానికి ఉపయోగపడతాడు తప్పలేదు ఇవన్నీ ప్రిఫరెన్సెస్ మీ ఆలోచనలు ఈ ప్రిఫరెన్సెస్లో మీరు మీ పరిచర్య కోసం మీ స్థానిక సంఘ అభివృద్ధి కోసం అలాగే మీ వ్యక్తిగత ఆత్మీయ లేకపోతే ఆధ్యాత్మిక లేకపోతే దేవుని రాజ్య పని కోసం మీరు పెట్టుకునేటటువంటి ప్రిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దేవుడు ఆనర్ చేస్తాడు మీ ఇష్టం నో ప్రాబ్లం కానీ మొదటి రెండిట్లో మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ లేదు పురుషుడిని పురుషుడు చేసుకుంటాను అన్న స్త్రీని స్త్రీని చేసుకుంటాను అన్న అది దేవుని నియమం కాదు అలాగే క్రైస్తవేతుని క్రైస్తవురాలు చేసుకుంటాను అంటే అది దేవుని నియమం కాదు మిగిలినవి మీ ప్రిఫరెన్సెస్ ప్రార్థించండి సమయం తీసుకోండి స్నేహితులు ఉన్నారు పెద్దలున్నారు పాస్టర్లున్నారు సమయం గడపండి వారితో వారి దగ్గర కొంచెం వాళ్ళ విజ్డమ్ వాళ్ళ జ్ఞానాన్ని కొంచెం తీసుకోండి మీకు నచ్చింది మీకు ఉపయోగపడేది మీ అభివృద్ధికి ఉపయోగపడేది స్పష్టంగా తెలుసుకొని మీరు పెళ్లి చేసుకోండి ఉదాహరణకు కొన్ని చోట్ల అంటే హైదరాబాద్ లాంటి చోట్ల ఇక్కడ ఉన్నాయో లేవో నాకు తెలియదు హైదరాబాద్ లాంటి చో చోట్లలో లేకపోతే విశాఖపట్నం లాంటి చోట్లలో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది అంటే పెండ్లికి ముందు కౌన్సిలింగ్ ఆ అమ్మాయి యొక్క పర్సనాలిటీ మీ పర్సనాలిటీ సెట్ అవుతుందా లేదా ఒక పెద్దలు తెలిసిన వాళ్ళు పెద్దలు కూర్చుని ఇద్దరితో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తాయి వాటిని అర్థం చేసుకోవచ్చు అలాగే ఉద్యోగం ఉద్యోగంలోకి వెళ్ళాలి దేవుని నియమం ఏమిటి మనిషి కష్టపడి పని చేయటం దేవుని నియమం పని చేయకుండా కూర్చోవటం దేవుని నియమం కాదు పని చేయకుండా నేను తింటాను అనంటే అది దేవుని నియమం కాదు పని చేయటం దేవుని నియమం ఏ పని చేయాలి ఎవరైనా చెప్తారా ఏ పని చేయాలో ఏ పని అన్నిటికంటే శ్రేష్టమైంది శ్రేష్టమైన పని చెప్పండి ఏంటి గొనుగుతున్నారు ఏం చెప్పాలి ఏం చెప్తే వీడు మళ్ళా మనం వాళ్ళని ఏమడుగుతాడో అనా ఏ పని శ్రేష్టం అన్నిటికంటే దేవుని ఓకే ఎలా చేయాలి దేవుని పరిచర్య కరెక్ట్ చెప్పారు ఆన్సర్ కరెక్ట్ ఎలా చేయాలి ఓకే ఓకే అది పనా ఆ పని చేయొచ్చా చేయొచ్చు కదా మరి ఎందుకు ధైర్యంగా చెప్పాలి ఎస్ ఏ పనైనా దేవునికి ఇష్టమే దేవుడు వద్దు అని చెప్పిన దేవుని వాక్య పరిధిలో లేతే దేవుని వాక్య పరిధిలో ఆ వాక్య నియమాలకు వ్యతిరేకంగా ఉన్న పని తప్పు ఉదాహరణకు నలుగురు కలిసి ఒరే ఈరోజు కృష్ణపట్నం నేసేద్దాము ప్రార్థన చేయరా అన్నాడట వీడు ప్రార్థన చేసి టెంకాయ కొట్టాడు వెళ్ళి దొంగతనం చేసి వచ్చారు అది తప్పు అది దేవుని వాక్యం చెప్పని పని దేవుని వాక్యం చెప్పే పని ఏమిటి అని అంటే ఏ పనైనా సరే అది మైక్ పట్టుకొని ప్రచారం చేయడం కావచ్చు పర్సనల్ ఇవాంజులిజం కావచ్చు టీచర్ కావచ్చు ఇంజనీర్ కావచ్చు పైలట్ కావచ్చు డాక్టర్ కావచ్చు మీ ఇష్టం ఏ పనైనా సరే సమాజానికి కుటుంబానికి దేశానికి వ్యక్తిగతంగా మీకు ఉపయోగపడే ఏ పనైనా సరే చేయాలి పని చేయకుండా ఉంటే తప్పు సో నేనేం ఎస్టాబ్లిష్ చేస్తున్నాను రెండు ఉదాహరణలు తీసుకున్నాను దేవుని చిత్తం కలుసుకో తెలుసుకోవటానికి ఒకటి పెండ్లి రెండు ఉద్యోగం ఎందుకంటే ఈ రెండు చోట్ల యువకులు యువతులకు కా క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారు ఏం చేయాలో అర్థం కాదు మీరు కొత్తగా వెళ్ళి అంజనం వేయించుకోవాల్సిన అవసరం లేదు గవ్వల జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి కాపర్ పెదరామయ్య దగ్గరికి వెళ్ళి నేను మైక్రోసాఫ్ట్లో చేరాలా లేకపోతే గూగుల్లో చేరాలా అని అడగాల్సిన అవసరం లేదు సింపుల్గా మీకు తెలియాల్సిన పని ఏంటంటే పని చేయాలి కష్టపడి పని చేయాలి ఎక్కడ ఉన్నా సరే కష్టపడి పని చేయాలి ఆ కష్టమైన పని ఎప్పటికీ దేవుని వాక్య నియమాలకు వ్యతిరేకంగా ఉండకూడదు దట్స్ ఆల్ యూనిట్ లుక్ అట్ అలాగే పెళ్లిలో కూడా నేను చెప్పిన నియమాలు దేవుని వాక్యంలో ఉన్న నియమాలు కనుక పాటిస్తే ఒక అడుగు దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే నా వాక్యము నీ పాదములకు నీ త్రోవకు అంటే ఇక్కడ నిలబడుకుంటే నేను ఎక్కడికి వెళ్ళాలో ఫస్టే చూపించదు నీకు లైట్ వేస్తే ఇక్కడ నుంచి విశాఖపట్నం వరకు కనిపించదు ఒక అడుగు వేయాలి ఫస్ట్ లాంతర పట్టుకుంటే దీపము ఒక అడుగు వేస్తాం ఆ తర్వాత మళ్ళీ ఇంకొక అడుగు వేస్తాం ఆ తర్వాత మళ్ళీ ఇంకొక అడుగు వేస్తాం విధేయతతో మొదటి అడుగు వేస్తే విధేయతతో మొదటి అడుగు వేస్తే రెండవ అడుగుకు వెలుగు వస్తుంది రెండవ అడుగు విధేయతతో వేస్తే మూడవ అడుగుకు వెలుగు వస్తుంది దట్ ఈస్ హౌ గాడ్ వర్క్స్ దేవుడు అలా పని చేస్తాడు నాకు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు నాకు ఇప్పుడు నలభై మూడు పైచులకు నలభై నాలుగు అనుకోండి నేను ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు ఇందోర్ మధ్యప్రదేశ్లో ఇందోర్ నార్త్ అంటే ఉత్తర భారతదేశానికి నువ్వు మిషనరీ పిలువబడటం కంటే